హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నేస్తం. Welcome to my channel. శనగపిండితో పెరుగు చట్నీ ఉప్మాకి సూపర్ కాంబినేషన్ ఫ్రెండ్స్. ఇది ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి పోపు అయితే పెట్టుకోవాలి, ఆవాలు జీలకర్రతో. నెక్స్ట్ అందులోకి కరివేపాకు, పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇక్కడైతే మూడు పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. ఇవి సన్నగా తరిగి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. సో నెక్స్ట్ అయితే ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు టమాటా అయితే తీసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండి కాబట్టి ఒక కప్పు టమాటానైతే తీసుకున్నాను. అవి బాగా వేగాలి, కాస్త మగ్గాలి. సో మగ్గే వరకు పక్కకి బాండిలో ఉంచాలి స్టవ్ పైన. నెక్స్ట్ మనం ఇంకో కడాయి తీసుకొని దాంట్లోకి ఆయిల్ని అయితే వేసుకొని అది హీట్ అయ్యాక ఒక కప్పు శనగపిండిని వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. పచ్చి వాసన పోయే వరకు అది వేగుతూ ఉంటుంది శనగపిండి. సో ఈ మధ్య మధ్యన మనము ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలాగా వేగాక నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో దీంట్లోకైతే మనం టమాటాలు మగ్గాక కాస్త ఉప్పు, కారం, ముందుగా పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి వన్ టేబుల్ స్పూన్ కారం పడుతుంది. సో ఇలా కారం వేసుకొని కాస్త వేగాలి. ఇలా వేగిన తర్వాత మనం వేయించుకున్న శనగపిండిని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. సో ఇదంతా టమాటాలు ఇదంతా కూడా మనకి శనగపిండిలోకి మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. సో ఇలా టూ మినిట్స్ వరకు కలుపుతూ ఉండాలి. సో ఆ శనగపిండి అనేది దాంట్లో ఉడుకుతుంది. సో ఇలా ఉడికాక మనకి పచ్చివాసన పూర్తిగా పోతుంది. పెరుగులోకి కావాల్సిన శనగపిండి మిశ్రమం అయితే రెడీ అవుతుంది. సో దీంట్లోకి కాస్త కొత్తిమీర చల్లుకొని మనం స్టవ్ అయితే ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. సో దీన్ని అయితే మనం కొలతతో తీసుకోవాలి. ఒక కప్పు శనగపిండిని తీసుకున్నాం కదా, సో ఈ మిశ్రమం కూడా మనమైతే ఒక కప్పు వరకు మాత్రమే తీసుకోవాలి. ఒక కప్పు శనగపిండి మిశ్రమాన్ని తీసుకున్నాం కదా, హాఫ్ లీటర్ అయితే పెరుగుని తీసుకోవాలి. సో ఈ మిశ్రమాన్ని పెరుగులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇలా కలుపుకుంటే మనకి శనగపిండితో పెరుగు చట్నీ అనేది రెడీ అవుతుంది. ఇది ఉప్మాకి బెస్ట్ కాంబినేషన్ ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనమైతే శనగపిండి చట్నీని చూసాం కదా, నెక్స్ట్ ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా చెప్తాను. సో అన్ని వెజిటేబుల్స్ వేసుకొని దీనికోసం మనమైతే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. సో కడాయిలోకి అయితే పోపుని వే పెట్టుకోవాలి. సో ఇలా పోపు వేసుకున్నాక మనం మినప్పప్పు, శనగపప్పు, అదే రకంగా మనకి పల్లీలు, నెక్స్ట్ జీడిపప్పునైతే వేసుకొని కాస్త వేగనివ్వాలి. ఇవి వేగాక మనకి నచ్చిన వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఆనియన్, పచ్చిమిర్చి, అదే రకంగా టమాటో, ఆలుగడ్డ, సో ఈ రకంగా వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకున్నాను. సో క్యారెట్ని కూడా యాడ్ చేశాను. ఇలా అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేశాక బాగా వేగనివ్వాలి. ఇలా కాస్త మగ్గాక నెక్స్ట్ మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ కాస్త ఫ్రై అయ్యాక మనమైతే సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటాము. సో నెక్స్ట్ సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత వన్ కప్ ఉప్మా రవ్వకి త్రీ కప్స్ ఆఫ్ వాటర్ అయితే మనకి కావాలి. సో ఇక్కడ నేను త్రీ కప్స్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ త్రీ కప్స్ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత అవి కాస్త బాయిల్ అవ్వాలి. సో ఈ వాటర్ మనకి మరిగాక మనం బొంబాయి రవ్వనైతే వేసుకోవాలి. ఇక్కడ వన్ గ్లాస్ బొంబాయి రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. వాటర్ మరుగుతున్నాయి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుతూ ఉండాలి. సో నెక్స్ట్ ఉప్మా అనేది రెడీ అవుతుంది. సో ఈ ఉప్మాకి బెస్ట్ కాంబినేషన్ ఫ్రెండ్స్ మనకి శనగపిండితో చేసిన పెరుగు చట్నీ సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే టేస్ట్ చేయండి. సో ఫస్ట్ ప్రిపేర్ చేసి ఎలా ఉందో చెప్పండి. సో నచ్చితే కామెంట్స్ చేయండి. Please share, subscribe, like.